మేడంకి ఎంపీ గారికి.
నమస్కారాలు. ఇటు రాష్ట్ర స్థాయిలో ఉండే చీఫ్ సెక్రటరీ మొదలుకొని సహచర మంత్రివర్గ సభ్యుల దగ్గర నుంచి, అదే మనగా జిల్లా స్థాయి కలెక్టర్ మొదలుకొని జిల్లా స్థాయి అధికార యంత్రాంగం, అంతేకాకుండా నియోజకవర్గంలో ఉండే ఈ విజన్ యాక్షన్ ప్లాన్ కార్యాలయానికి సంబంధించినటువంటి గౌరవ శాసనసభ్యులు, అదే మన గౌరవ పార్లమెంట్ సభ్యులు, అంతేకాకుండా సభ్యులంతా కూడా పనిచేసే సిబ్బందికి అందరికీ నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు మనం ఒక హిస్టారికల్ డేకి శ్రీకారం చుట్టాం. కొత్త ప్రభుత్వం వచ్చి పన్నెండో తారీఖు ఒక సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరం కంటే ముందే ఒక విజన్ తయారు చేసుకున్నాం. మనందరికీ స్వాతంత్రం వచ్చి హండ్రెడ్ ఇయర్స్ పూర్తి చేసుకునే సందర్భం రెండు వేల నలభై ఏడు. దీనికోసం భారతదేశం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో Viksit Bharat two zero four seven ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేశారు. మనం కూడా దానికి సింక్రనైజ్ చేసుకుంటూ Swarnandhra vision two zero four సెవెన్కి మనం శ్రీకారం చుట్టాం. ఆ జిల్లాల అన్ని జిల్లాల్లో ఉండే, అన్ని నియోజకవర్గాల్లో ఉండే అన్ని గ్రామ ఎగ్జిక్యూటివ్స్ని, అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ని, ప్రొఫెషనల్స్ పని కూడా వినూత్నంగా కాదు చెప్పేయడం, పార్లమెంట్ అవసరమైన పాలసీ మేకింగ్ కూడా మీరు గైడెన్స్ ఇచ్చే అవకాశం కూడా మీకుంది.
సార్ మీకు మీకు సార్ అండ్ ఐదుగురు మన దగ్గర స్టాఫ్ ఉన్నారు సార్ సచివాలయం employee.
వెళ్ళేవాళ్ళు.
Village surveyor sir, revenue department.
Okay okay okay.
K Trivedi sir, planning secretary sir, G V M Santosh.
మొత్తం ఫైవ్ మెంబర్స్ని అలా చేశారు సార్. దీంట్లో మనకి ఈ ఫైవ్కి ఫైవ్ మెంబర్స్ డిసిగ్నేషన్ ఇచ్చారు సార్. అగ్రికల్చర్ కోఆర్డినేటర్ అని ఒకరు, అలాగే లైవ్ స్టాక్ కోఆర్డినేటర్, సర్వీస్ శాఖ, ఇండస్ట్రీ శాఖ, అలాగే ఇంటర్ఫేస్ ఇన్స్టిట్యూషన్ అని చెప్పేసి ఒక వాళ్ళకి ఐదు ఇచ్చారు సార్. నాలుగో ఐదో వ్యక్తి మీకు
అన్ని కాన్స్టిట్యున్సీలు.
అన్ని కాన్స్టిట్యూన్సీ.
ఐదుగురు ఉన్నారు.